అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లెకు చెందిన Kothapeta Tejaswini అరుదైన ఘనతను సాధించింది. గ్రామీణ నేపథ్యం, వ్యవసాయ కుటుంబం. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల రెక్కల కష్టం చూసి పెరిగిన తేజస్విని ఉన్నత స్థాయికి చేరాలని కలలు కంది. వాటిని సార్థకం చేసుకుంటోంది. ఆత్మవిశ్వాసంతో చదివి సీఎంఏలో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా పట్టా అందుకుంది Kothapeta Tejaswini. Tejaswini అమ్మా నాన్నలు నాగవేణి, రఘురామిరెడ్డి. అమ్మా నాన్నలిద్దరూ వ్యవసాయం చేస్తారు. సాగులో లాభాల కంటే నష్టాలనే ఎక్కువ చూశారు నాన్న. అయినా పిల్లల చదువుల్ని మాత్రం ఆపలేదు. తేజస్విని ప్రాథమిక విద్య స్థానిక పాఠశాలలోనే సాగింది. హైస్కూల్ విద్యను మదనపల్లిలోని వలసపల్లె జవహర్ నవోదయాలో చదివింది. తిరుపతిలోని సీఏ పూర్తి చేసింది. జీవితంలో ఉన్నత స్థాయికి చేరాలన్న లక్ష్యంతో ఎన్ని ఇబ్బందులు వచ్చినా రోజుకు 12 గంటలు కష్టపడి చదివింది. ఫలితంగా 2024 జులైలో Institute of Chartered Accounts of India విడుదల చేసిన సీఏ ఫైనల్ ఫలితాల్లో ఆల్ ఇండియాలో 14వ స్థానం సాధించింది. 2024 ఆగస్టులో ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అకౌంట్స్ ఆధ్వర్యంలో విడుదలైన సర్టిఫైడ్ మేనేజ్మెంట్ అకౌంటెంట్ ఫలితాల్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సొంతం చేసుకుంది. ఇందుకుగాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఢిల్లీలో పట్టా అందుకుంది. అమ్మా నాన్నల కష్టానికి దక్కిన ప్రతిఫలమే ఇది అంటోంది తేజస్విని. ప్రస్తుతం బెంగళూరులోని ఓ ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ అమ్మా నాన్నలను బాగా చూసుకోవడం, చెల్లి తమ్ముళ్లను ఉన్నత చదువులకు వెళ్లేలా చూడడంతో పాటు ఊరికి మంచి పేరు తీసుకురావడమే తన ముందున్న ప్రధాన లక్ష్యాలు అంటోన్న Kothapeta Tejaswini ఎంతో మందికి ఆదర్శంగా నిలవాలి.